హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. సో ఈ జ్యువెలరీ వచ్చేసి నేను షాప్సీలో తీసుకున్నానండి. నాకైతే 178 పడింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఈ విషయం మీతో షేర్ చేద్దానని ఈ video తీసాను అనమాట. ఈ video తప్ప నేను ఇంకా ఆ రోజు ఈ వీడియోస్ ఏం తీయలేదు. ఇది ఎండింగ్ video అనమాట. అయితే నేను ఎందుకు తీయడం లేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అసలు అంటే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ లేదనమాట ఆ రోజు. ఎందుకనో ఏమో, అంటే నాకు అసలు నేను ఎంత కష్టపడి ఎంత ట్రై చేసినా సరే అంటే సక్సెస్ అనేది నాకు ఎందుకు రావడం లేదు అని. ఒకవేళ ఏమన్నా మిస్టేక్స్ చేస్తున్నానా, నాకంటే చాలా అంటే మరి వాళ్ళని అంటున్నాను కదలే, కానీ అంతగేమీ లేకపోయినా వాళ్ళ ఛానల్స్ అలా చూస్తున్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి, నేను ఎందుకు అంత సక్సెస్ కాలేకపోతున్నా అని అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొక నిమిషం అమ్మమ్మ వద్దు, ఏదైనా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని సక్సెస్ అయ్యాక యూట్యూబ్ అనే కాదు ఏ పనైనా స్టార్ట్ చేస్తే సక్సెస్ అయ్యే వరకైతే కంపల్సరీ మనం కష్టపడాల్సిందే అని మళ్ళీ మైండ్లో రన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, నేను ఏమన్నా మంచి కంటెంట్ ఇవ్వడం లేదా, లేకపోతే డైలీ రొటీన్స్ అయిపోయినాయా, నాకు అసలు ఏందనేది అర్థం కావట్లేదు. ఒకవేళ మీకు ఏమన్నా ఇది కాదు సిస్టర్ ఇది కావాలి అని అంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఇలాంటి వీడియోస్ తీయండి, కొంచెం గ్రోయింగ్ ఉంటుందని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నాకు అసలు ఎక్కడ మిస్టేక్స్ జరుగుతుందనేది అర్థం కావట్లేదు. నాకంటే బాగా తీయని లేని వాళ్ళవి కూడా కొంచెం మంచిగా ఉన్నాయి. నేను అన్నిటికన్నీ అంటే వీడియోస్ కరెక్ట్ తీస్తా, వాయిస్ ఓవర్ ఇస్తా, తమ్మేలు కూడా పర్లేదు. అంటే మరి అంటే అంత తమ్మేలు వచ్చేసి నేను ఫిక్స్ యాప్లోనే తీస్తాను అనమాట. అన్నీ కరెక్ట్గానే ఉంటున్నాయి. అంటే నాకు నా ఛానల్కి ఇది కరెక్ట్ అంటే ఇంతవరకు చేయగలను అంతవరకు అయితే నేను చేస్తున్నా. అయినా సరే ఎందుకని వ్యూస్ అసలు మా అమాంతం తగ్గిపోయినాయి నాకైతే. సబ్స్క్రైబర్స్ సరే సబ్స్క్రైబర్స్ 2000 దాటినా సరే నాకు వ్యూస్ ముఖ్యం. వ్యూస్ ఎందుకని తగ్గిపోతున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు. అంటే కంటెంట్ మంచిగా లేదా, లేకపోతే ఇంకేమన్నా కొత్తదనం కోరుకుంటున్నారా, ఒకవేళ ట్రెండింగ్లో ఉన్న వీడియోస్లో ఏమన్నా అంటే నాకు ఒక సజెషన్ లాగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఉదయం లేవగానే కూడా నా మొబైలే తీసుకుంటాను అనమాట. ఫస్ట్ తీసుకొని యూట్యూబ్ వైటీ స్టూడియో ఆన్ చేసి వ్యూస్ ఎంతమంది ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఎంతమంది, ఇదే చూస్తా ఫస్ట్ లేవగానే. నాకు టైం దొరికిన ప్రతిసారి నేను వైటీ స్టూడియోనే ఓపెన్ చేసి చూస్తా. కానీ ఎందుకని ఈ మధ్య వీడియోస్ అన్నీ తక్కువైపోయినాయి అని. అంటే నాకు 3000 వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది. నేను అప్లై చేసి అన్నీ ఓకే అయిపోయినాయి. నా ఛానల్ యూట్యూబ్ వాళ్ళు కూడా ఓకే చేశారు. కాకపోతే మనీ రావాలంటే 4000 ఉండాలండి. 3000 వచ్చేసింది నాకైతే. ఇప్పుడు 3379 గంటలు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఎందుకని అంత తక్కువ అయిపోయింది మీరు అనుకోవచ్చు, నీకన్నా అన్ని గంటలు ఉన్నాయి సిస్టర్, మాకు అది కూడా లేదని. కాకపోతే నేను చాలా కష్టపడుతున్నా, నాకు ఆ కష్టం ఏందో తెలుస్తుంది. ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని, నేను నైటు వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అవన్నీ చేసుకొని కూడా నేను చాలా రిస్క్ చేసే చేస్తున్నా అనమాట. కొంచెంమంది ఎందుకు మరి అంత రిస్క్ అవసరం అని అనుకోవచ్చు, కానీ నాకు ఉండాలి, నాకు ఏదో ఒక గుర్తింపు ఉండాలి నాకంటూ. ఎందుకంటే మనీ లేని టైంలో నాకు ఎలా ఉంటుందో తెలుసు. నా నుంచి కూడా నేను ఏదో ఒక సహాయం చేయాలి మా వారికి, ఒక్కడిదే కాదు ఇద్దరిది కష్టం ఉండాలి. బయటికి వెళ్ళి పనిచేసే అంత ఇది కూడా లేదు ఇప్పుడు చిన్న పిల్లని వేసుకొని బయటికి పోతే మళ్ళీ వీళ్ళ చిన్నతనం ఇక్కడే ఆగిపోతుంటుంది. చిన్నపిల్లల్ని చిన్నపిల్లల్లానే ఉండనివ్వాలి ఎప్పుడైనా. మన హడావిడిగా బయటికి పోయి అక్కడ పని చేసుకుని వచ్చి మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేసుకునే రిస్క్ అయిపోయింది, మళ్ళీ ఇల్లు గుల్ల ఒళ్ళు గుల్ల అన్నట్లు అవుతుందని అట్లా కూడా ఆలోచించాను అనమాట. అందుకోసమని నేను నాకు మంచిగా నాకు ఇంట్రెస్ట్ ఇలాంటివి అంటే కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి మా ఆయన్ని అడిగితే ఓకే అని చెప్పారనమాట. కానీ నేను ఇంత కష్టపడుతున్నా నాకు వ్యూస్ ఎందుకు రావట్లేదు, ఎక్కడ జరుగుతుంది మిస్టేక్ అనేది నాకు తెలియడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నా లోపాలు ఏమన్నా తప్పులు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి ఒకసారి. నాకు నిజంగా మైండ్ అయితే ఏం పని చేయట్లేదు. నేను మొన్నటి నుంచి ఏ వీడియోస్ కూడా తీయట్లేదు. అది ఎప్పటెప్పటి నుంచో తీసిన వీడియోస్ నా ఫోన్లో మొబైల్లో కుప్పలు కుప్పలుగా ఉంటాయి నా వీడియోస్. ఎక్కడ పోయినా వీడియోస్ తీస్తా కానీ అవే ఎడిటింగ్ చేసి పెడుతుంటా. నాకు అర్థం కావట్లేదు అందుకోసమని. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఏం తెలియదు, కానీ ఇప్పుడు నాకు కొంచెం ఒక 30% తెలిసింది అనుకో, ఇంకా 70% ఉంది అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఎందుకు అమాంతం తగ్గిపోతున్నది, ఎందుకు బోరు ఫీల్ అవుతున్నారు. నాకైతే ఇంక మొన్న పెట్టిన వీడియోస్లో అయితే 30, 50 ఇవే, అంటే 50 మంది 30 మంది ఇలానే చూస్తున్నారు. అరే మొన్నటిదాకా నేను అయ్యాం కదా, మినిమం ఒక 500 అయినా దాటారు, ఇప్పుడు మరీ అమాంతం తగ్గిపోతుంది. ఏంది యూట్యూబ్ వాళ్ళని నా వీడియోస్ చూడకుండా ఆపేశారు అన్నంత డౌట్ కూడా వస్తుంది నాకైతే. అలా అనిపిస్తుంది. నా బాధ అసలు ఎవరికి చెప్పుకోలేకపోతున్నా, ఎందుకంటే చెప్తే తీర్చేది కాదు, అది మీరు ఒక్కళ్ళే తీర్చగలరు. ఎందుకని తగ్గిపోతుంది? కొత్త కంటెంట్ ఏమైనా ఫ్రాంక్స్ చేయాలా, లేకపోతే కుకింగ్స్ చేయాలా, లేకపోతే ఇంకేమన్నా చేయాలా? నేను ఆల్రెడీ అన్నీ చేస్తూనే ఉంటాను, ఎప్పుడైనా వంటలు చేస్తూనే ఉంటాను. నా లైఫ్లో జరిగినవి నష్టాలు మోసాలు వాటన్నిటి గురించి చెప్తూనే ఉంటా, రొటీన్స్ తీస్తూనే ఉంటా, బయటికి వెళ్ళినప్పుడు బయట కోదాడంతా తిప్పి చూపిస్తూనే ఉంటా. ఇంకా ఏంది ఏం కావాలి అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. ఆడియన్స్ మీరు చూస్తున్నారు కాబట్టి నాకు ఏదైనా సజెషన్స్ చేస్తారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఎవరు బోరుగా ఫీల్ కాకండి, నా అన్ని రొటీన్సే కదా. మరి నేను ఇంకా ఒక పాపకి ఫీడింగ్ మదర్ని కాబట్టి నేను ఇలానే ఉంటా. సరే మేకప్ వేసుకొని అంత రెడీ అయ్యి చేయాలంటే మనకు ఒక్కరోజు ఫంక్షన్ పోయిస్తే నెక్స్ట్ డే లేవను అనమాట నేను. అంటే రిస్క్ ఉంటుంది కదా, మొత్తం శారీ కట్టుకోవాలి, పాపను చూసుకోవాలి, ఇద్దరు పిల్లలు, మళ్ళీ ఇంట్లో పని అలా అని. సో అలా అయితే నా వల్ల కాదు. అది ఒక్కటి తప్పితే సరే అదే అయినా సరే మ్యాక్సిమం ఓకే. ఈ మధ్యనైతే నైటీస్ మీద చాలా తక్కువ డ్రెస్సెస్ కూడా యూజ్ చేస్తున్నా నేను. అందుకోసమని అప్పుడు వచ్చాయిలే కానీ ఈ మధ్యకాలంలో అలాంటివి ఏమీ రావడం లేదు. అలాంటివి ఏమి రాకపోవడానికి కూడా కారణాలు ఉంటాయా అని అనిపిస్తుంది నాకైతే. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయొచ్చు కదా. నా అలాంటి హౌస్ వైఫ్స్ మేము ఏదో ఒకటి సాధించాలని యూట్యూబ్లోకి అడుగు పెట్టాం, కానీ ఇలా అయిపోయేసరికి నాకు అసలు ఏం మంచిగా ఏం అనిపించట్లేదు. వీడియోస్ అయితే ఆపడం కుదరదు, కాకపోతే చూసినా చూడకపోయినా కంటిన్యూ చేద్దాం, కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుంది కదా. చెప్తారు కదా, కష్టం చేసుకుంటే ఇవాళ కాకపోయినా రేపైనా సక్సెస్ వస్తాను ఎదురు చూస్తున్నా అనమాట. నాకు ఇంకా 700 గంటలు కావాలి, అవి ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఫస్ట్ పేమెంట్ తీసుకునే విధంగా ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి కోదాడ అమ్మాయి, గుడిబండ అమ్మాయి ఇలా ఒక పేమెంట్ తీసుకుంటూ video చేయాలని, ఎవ్వరు డబ్బులు పట్టుకొని video చేసినా ఫస్ట్ పేమెంట్ అయినా వాళ్ళ video చూసే ఎవరంటే నేనే చూస్తా ఫస్ట్. వాళ్ళని చూస్తుంటే మోటివేషన్ అవుతుంటుంది నాకు, అవును మనకు కూడా ఇలా సంపాదించుకోవాలి, నేను కూడా ప్రమోషన్స్ చేయాలి. ఇవందరూ చెప్పరు, కాకపోతే నేను చెప్తున్నా అనమాట. నా గోల్ అనమాట ఇది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను కూడా మనీ తీసుకోవాలి, నేను కూడా సక్సెస్ అంటూ కావాలి, నేను కూడా ప్రమోషన్స్ అందరిలాగా చేయాలి అనేది. సరే ప్రమోషన్స్ వరకు పోకపోయినా నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అంటే మనీ అయినా తీసుకోవాలి, ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలి కంపల్సరీగా అనేది నేను గోల్ అయితే పెట్టుకున్నాను. నా గోల్ రీచ్ అయ్యే వరకు నేను కంపల్సరీ పోరాడుతూనే ఉంటాను. కాకపోతే మీరు కూడా కొంచెం సపోర్ట్ చేసి ఏమైనా సజెషన్స్ ఇస్తారని ఈ video తీస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఏదైనా కొత్తగా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయండి, నన్ను కొంచెం మోటివేషన్గా మార్చండి. నా మైండ్ ఏమంత పనిచేయట్లేదు, ఎందుకంటే మా వారు కూడా పట్టించుకోరు యూట్యూబ్ గురించి, తను వదిలేయడం, ఎందుకంటే మోటివేషన్ చేయడం ఎలాంటి పొగడ్డాలు ఏమి ఉండవు మా వారికి. ఏదన్నా ఉంటే ఇక అంతే, కష్టం చేసుకుంటే ఇప్పటికిప్పుడు రావాలని అంటాడు. ఇలా వెయిట్ చేయడం అంత ఓపిక అయితే ఉండదు. నాకైతే చాలా ఓపిక ఉంటేనే యూట్యూబ్లో అడుగు పెట్టాలంటే ఓపికతోనే అడుగు పెట్టా. కానీ 1.5 year 2 years నుంచి కష్టపడుతున్నా ఫ్రెండ్స్, మీరు కూడా చూస్తూనే ఉంటారు నా వీడియోస్ కూడా. ప్లీజ్ సపోర్ట్ చేసి నాకు ఏదో ఒక సజెషన్స్ ఇవ్వండి, నాకు మోటివేషన్గా నన్ను నా మైండ్ మొత్తం వాష్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అసలు చాలా బాధ అనిపిస్తుంది, నాకంటే వెనక స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ముందుకెళ్ళిపోతున్నారు, నేను ఎందుకు వెళ్ళిపోవట్లేదు. నేను డైలీ వీడియోస్ పెడుతూనే ఉంటా, షార్ట్స్ అవన్నీ కూడా, ఇన్స్టాను కూడా అంత పట్టించుకోను నేను యూట్యూబ్ని పట్టించుకున్నంత. అందుకోసమని వాళ్ళు వెళ్తున్నారు కాదు, కానీ నాకు కూడా ఉండాలి, నాకు కూడా రావాలని అయితే నా కోరిక. ఇలా ఎంతమంది వెనక్కి లాగుదామని చూసినా నేను మాత్రం ముందుకే పోతున్నా. అప్పుడప్పుడు హెచ్చడి చేసుకుంటూ కూడా ఫ్రెండ్స్ కానీ వీళ్ళు నవ్వుతున్నా సరే నేనైతే ఏం పట్టించుకోను, ఎందుకంటే ఎవడో ఏదో ఇయ్యడనమాట. కష్టం ఉందని అంటే అది మనమే సంపాదించుకోవాలి, మనమే చేసుకోవాలని, అందుకోసమని. సో ఫ్రెండ్స్, ఇదే నా బాధ. నా బాధ మాత్రం మీరు అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూసిన వాళ్ళందరూ లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేస్తారని నా కోసం ఆశిస్తూ ఇక ఉంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్.